తల్లికి వందనం కనపడ్డటువంటి వాడికల్లా బాబూ రా, నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000, ఇదిగో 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 ఈ పాప వచ్చింది, ఈ పాపకి 15,000. మాట్లాడావా లేదా? ఏమయ్యాయి నీ మాటలు? అందరినీ చూపించి, ఆ పసిబిడ్డలందరినీ చూపించి నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000, ఇదిగో వచ్చినటువంటి ఈ అమ్మాయికి 15,000 అని చెప్పి మాట్లాడినటువంటి మాటలు, నువ్వు సభల్లో మాట్లాడినటువంటి మాటలు, నీ మంత్రులు ఇళ్ల దగ్గర నిలబడినటువంటి మాట్లాడినటువంటి మాటలు, ఈరోజు వాటికి సంబంధించి ఎక్కడ ఏమి మాట్లాడకుండా, అసలు చెల్లించకుండా, అసలు మేము చెప్పామా అన్నట్టుగా ఈరోజు మీరు వ్యవహరించడం వాస్తవం కాదా? గోరు ముద్ద అయితే ఘోరమైనటువంటి ముద్దగా పాపం ఇళ్ల నుంచి ఈరోజు బిడ్డలు క్యారియర్లు తెచ్చుకొని భోజనం చేయాల్సినటువంటి దుస్థితి మరలా ఆంధ్ర రాష్ట్రంలో ప్రారంభమైంది. స్కూళ్ళు, హాస్టళ్ళు ఎంత దారుణంగా ఉన్నాయంటే పేపర్ తీస్తే అతిసార కేసులు, మరణాలు, పాపం వాళ్ళకు ఫుడ్ పాయిజన్ అయ్యి సరైనటువంటి భోజనం ఇవ్వలేనటువంటి దుస్థితిలో కనీసం వాళ్ళకి సౌకర్యాలు లేకుండా ఈరోజు రకరకాలైనటువంటి ఇబ్బందులు, ఫీజు రియంబర్స్మెంట్ అనేటువంటిది లేకుండా ఈరోజు పాపం తల్లిదండ్రుల్ని మీరు కట్టి రసీదులు తీసుకోండి, ఫీజు రియంబర్స్మెంట్ ఆగిపోయిందని చెప్పి ఈరోజు ఫీజు రియంబర్స్మెంట్ ఆపేసేసారు. వసతి దీవెన అనేటువంటి దాన్ని రద్దు చేసేసాం. కాబట్టి వ్యవసాయం విధ్వంసమైంది, విద్యారంగం తిరోగమనంలోకి వచ్చింది. ఇకపోతే ప్రజారోగ్యానికి సంబంధించి, వైద్యానికి సంబంధించి ఉరి వేసినటువంటి పరిస్థితి. ఎందుకో ప్రజారోగ్యానికి ఉరి అన్నామంటే మెడికల్ కాలేజీలని ఈరోజు ప్రైవేటీకరణ నిర్ణయం, ఏదో ప్రొసీజరల్ ల్యాబ్స్ ఉన్నాయని చెప్పి ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జనార్దన్ రెడ్డి గారి మీద మాట్లాడావు. నువ్వు కూడా జనార్దన్ రెడ్డి గారి గురించి 2-3 సార్లు ఉదాహరించావు. అటువంటిది నిస్సిగ్గుగా ప్రభుత్వం నడపాల్సినటువంటి ప్రైవేట్ కాలేజీలని 17 కాలేజీలని నేను ప్రైవేటు పరం చేస్తానని చెప్పి ఈరోజు నువ్వు ఆశకి ఈరోజు పోయి ఈరోజు విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడుతున్నారు. వాటికి సంబంధించి సీట్లు రావడం మీకు ఇష్టం లేదు. ఎందుకంటే ఇవి ప్రైవేట్ పరం అయిపోవాలి, ప్రభుత్వ రంగ సంస్థలుగా ఉండకూడదు, ప్రభుత్వ ఆధీనంలో పనిచేయకూడదు. ప్రభుత్వ ఆధీనంలో పనిచేస్తే నీకు దాని మీద ఏం ఆదాయం ఉండదు. పాపం పేద బిడ్డలు ఉపయోగపడుతుంది తప్ప నీకు ఉపయోగపడదని నీ స్వార్థం కోసం ఈరోజు తీసుకువెళ్ళి వాటిని ప్రైవేటీకరణ చేసేటువంటి పాపం పేద కుటుంబాలకు సంబంధించి డాక్టర్ కావాలన్నటువంటి వాళ్ళ కల ఈరోజు చిదిమి వేసినటువంటి పరిస్థితి. అదేవిధంగా ఆరోగ్యశ్రీని నిర్వీర్యం చేసాం. ఆరోగ్య ఆసరా ఏదైతే గతంలో పాపం వాళ్ళకి ఇచ్చేటువంటి పరిస్థితి ఉన్నదో పాపం ఆ కుటుంబానికి సంబంధించి కొద్ది రోజులు పని చేసుకోవడానికి ఆ ఆరోగ్యం కుదుట పడేంత వరకు శస్త్రచికిత్సలు చేసిన తర్వాత ఆ ఏదైతే ఉందో ఆరోగ్య ఆసరా తీసేసాం. సిహెచ్సిలో స్పెషలిస్టులను తీసేసి ఆ స్పెషలిస్టుల వైద్యమే ఈరోజు నిర్వీర్యం చేసాం. జీరో వేకెన్సీ మామూలుగా ఏదైతే ఉందో ఎక్కడ వైద్య రంగంలో ఒక్క ఖాళీ కూడా ఉండకూడదు, అందరూ పూర్తిగా డాక్టర్ దగ్గర నుంచి సపోర్టింగ్ స్టాఫ్ వరకు ఉండాలని జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి నిర్ణయానికి మంగళం పాడేశావు. ఫ్యామిలీ డాక్టర్ కాన్సెప్ట్ ఏదైతే ఉందో దాన్ని పూర్తిగా బంద్ చేసావు. గ్రామాలకు వెళ్ళి పాపం వాళ్ళకి మేలైనటువంటి ఈరోజు పాపం వసతులు కల్పించి మేలైనటువంటి వైద్యం, వాళ్ళకున్నటువంటి సమస్యలు తెలుసుకుని ఈరోజు వాళ్ళతో మిళితమై వాళ్ళతో మమేకమై ఒక వైద్యుడు వెళ్ళి పాపం వాళ్ళని భరోసా ఇచ్చేటువంటి ఆ ఫ్యామిలీ డాక్టర్ కాన్సెప్ట్ని ఈరోజు బంద్ చేసావు. ఇంటింటికి వైద్య సేవలు నిలిపివేశావు. వైఎస్ఆర్ హెల్త్ క్లినిక్ ఏదైతే ఉందో వాటికి గ్రహణం పట్టేటువంటి విధంగా ప్రవర్తిస్తున్నావు. ఆరోగ్య రంగంలో నిలిచినటువంటి ఆ రోజు నాడు నేడు కింద ఏదైతే పనులు చేపట్టారో వాటి యొక్క రూపురేఖలు మార్చాలనేటువంటి ఆలోచనతో వాటి గురించి పట్టించుకున్నటువంటి పరిస్థితి లేదు. ఎక్కడ చూసినా సరే విష జ్వరాలు, వ్యాధులు. ఈరోజు ఎమ్మెల్యేలు కొంతమంది గతంలో పనిచేసినటువంటి వ్యక్తులు కనపడితే దాదాపుగా 10 మంది చికెన్ గునియా ఉంది, డెంగ్యూ ఉంది, అందువల్ల రాలేకపోయామని చెప్పి మాట్లాడుకుంటున్నారంటేనే ఇక పేదవాడి పరిస్థితి రాష్ట్రంలో ఎంత అధ్వానంగా ఎంత దారుణంగా ఉందో మనం అర్థం చేసుకోగలం. 108 104 సేవలు ఏదైతే కుయ్యి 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 అంటా తిరిగాయో చంద్రబాబు పుణ్యమా అని అవి కుయ్యో మర్రో అన్నట్టుగా ఈరోజు తయారైపోయా మామూలుగా 104 108 వైద్య సేవలు. అదేవిధంగా ఇంటింటికి సంబంధించి ఈరోజు ఎంత అద్భుతమైనటువంటి పరిపాలన ఉన్నది ఆంధ్ర రాష్ట్రంలో. ఈ దేశంలో మిగతా రాష్ట్రాలకు ఆంధ్ర రాష్ట్రం ఆదరణంగా ఉన్న ఆదర్శంగా ఉన్నటువంటి పరిస్థితి. అటువంటి గ్రామ స్వరాజ్యానికి ఈరోజు తూట్లు పొడిచారు. అదేవిధంగా వాలంటీర్లు ఎవరైతే ఉన్నారో ప్రతి ఇంటికి వెళ్ళి వాళ్ళకి సంక్షేమ కార్యక్రమాలు అమలు చేయడం, పెన్షన్ పంపిణీ చేయడం, ఆ వాలంటరీ వ్యవస్థని 5,000 జీతాన్ని 10,000కి పెంచుతానని ఉగాది రోజు నీ నోటుకుండా వచ్చినటువంటి అబద్ధం, తొలి అబద్ధం, తొలి పండగ రోజు మాట్లాడినటువంటి అబద్ధం, ఆ రోజు నుంచి అబద్ధాలతో ప్రారంభించినటువంటి నువ్వు ఆ అబద్ధాలను కొనసాగిస్తున్నావు. 5,000ని 10,000కి తీసుకెళ్తానని చెప్పి జీతాన్ని పెంచుతానని చెప్పి ఆశలు రేకెత్తించి ఈరోజు వాలంటరీ వ్యవస్థని నేను బంద్ చేశానని చెప్పి గ్రామ వార్డు సచివాలయాలు, గ్రామ సచివాలయాలు, వార్డు సచివాలయాలు ఏదైతే గ్రామ స్వరాజ్యం దిశగా జగన్మోహన్ రెడ్డి గారు అడుగులు వేయాలనేటువంటి తపన తాపత్రయంతో ఏర్పాటు చేశారో వాటిని పూర్తిగా ఈరోజు సిబ్బందిని తగ్గించేశాం. రేషన్కి వచ్చి డోర్ డెలివరీ ఏదైతే ఉందో ఆ రేషన్ వాహనాలను మొన్న ఏమాత్రం సిగ్గుపడకుండా వాడుకున్నావు, ఆ వాహనాలు వృధా అన్నావు, మన వరదల్లో ఆ వాహనాలు వాడుకున్నావు. రేషన్ డోర్ డెలివరీ సిస్టమ్ని నేను రద్దు చేశాను. ఇంటింటికి పెన్షన్ ఇవ్వమంటే సచివాలయ ఉద్యోగులు ఏదో 4 ఏళ్ళకిచ్చి తర్వాత మీరు వచ్చి సచివాలయం దగ్గర తీసుకోండి అని చెప్పి ఇంటింటికి పెన్షన్ పంపించేటువంటి దాన్ని రద్దు చేశాం. గ్రామ స్థాయిలోనే సర్టిఫికేట్లు ఏదైతే ఉందో అన్నీ ఇచ్చారు. జగనన్న సురక్ష పేరుతో ఒకటేసారి ఒక క్యాంపులాగా పెట్టే సర్టిఫికేట్లు ఇచ్చాం. వార్డు సచివాలయాల్లో ఆ సేవలను ఈరోజు రద్దు చేశాం. గ్రామ స్థాయిలో రిజిస్ట్రేషన్, రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళి అక్కడ మామూలుగా ఇబ్బందులు పడాల్సినటువంటి పరిస్థితి లేకుండా గ్రామ స్థాయిలో ఈరోజు రిజిస్ట్రేషన్లు ఉంటే వాటిని మంగళం పాడాం. జన్మభూమి కమిటీలు మరలా మొదలు పెడతాం, వాటి ద్వారా మరలా అరాచకం ప్రారంభిస్తానని చెప్పి ఈరోజు సంకేతం. కాబట్టి నీ పరిపాలన ఏ విధంగా ఉందంటే బాబు వచ్చాడు అందరినీ ముంచాడు అనేటువంటి విధంగా ఉంది. విజయవాడ వరదలు సిగ్గుపడాల్సినటువంటి విషయం. అలర్ట్ లేకుండా 24 గంటల ముందు ఉన్నా సరే దాని మీద ఎటువంటి చర్యలు తీసుకోకుండా ఈరోజు పాపం జనాలు అందరినీ వరదల్లో ముంచి ఎత్తినటువంటి ఘనత చంద్రబాబుది. ఆ ఘోరం పాపం చంద్రబాబుకి తప్పనిసరిగా ఈరోజు చంద్రబాబు నాయుడు పూర్తి బాధ్యత వహించాల్సినటువంటి పరిస్థితి. కృష్ణానదిలో వరదకు సంబంధించినటువంటి నియంత్రణలో నువ్వు వైఫల్యం చెందినటువంటి మాట వాస్తవం కాదా? ఏలూరు వరద నియంత్రణలో కానీ దానికి సంబంధించినటువంటి చర్యలు చేపట్టడంలో కానీ పూర్తి స్థాయిలో ఈరోజు నువ్వు విఫలం కాలేదా? గోదావరి వరద ఆ జిల్లాలో వైఫల్యం ఈరోజు నీది కాదా? ఎక్స్టెన్షన్ మామూలుకు సంబంధించి ఈ ఎసెన్షియా ప్రమాదంపై నిర్లక్ష్యం ఏదైతే ఉందో ఆ నిర్లక్ష్యానికి ఆ తర్వాత తీసుకున్నటువంటి వాటి చర్యలను చూస్తే ఒక్కసారి నీకు ఎంత ప్రజల పట్ల శ్రద్ధ ఉందో అర్థం కావటం లేదా? ఈరోజు పేదల ఇళ్లు సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా ఇళ్ల నిర్మాణాలు నిలిచిపోయాయి, ఇసుక లేదు. ఓ పక్క అమరావతిలో ఉన్నటువంటి పేదలకు ఇచ్చినటువంటి ఇళ్ల పట్టాలు రద్దు చేసి మరొకసారి నేను పేద వ్యతిరేకిని అని చెప్పి నువ్వు రుజువు చేసుకున్నావు. ఇళ్ల స్థలాలకు సంబంధించి మంజూరు ఏదైతే జరుగుతుందో ప్రతి గ్రామంలో ఇళ్ల స్థలం లేనటువంటి వాడు ఉండకూడదనేటువంటి జగన్మోహన్ రెడ్డి గారి నిర్ణయానికి ఈరోజు దారుణంగా గ్రహణం పట్టింది. నువ్వు మామూలుగా చెప్పాలి అంటే ఈ ఏడాది నువ్వు చేసినటువంటి సూపర్ మోసం, అమ్మకు వందనం, ప్రతి ఒక్కరికి ఏదైతే 15,000 ఇస్తానో అది నో, ఒక బిడ్డ ఉంటేనే అమ్మకు వందనం అని చెప్పి జీవో ఇచ్చావు. ఆ జీవోకు సంబంధించినంత వరకు దాన్ని రద్దు చేసినటువంటి దాఖలాలు లేవు. అది ఎప్పుడు ఇస్తావో కూడా తెలియదు, ఎప్పుడో కూర్చొని మాట్లాడుకొని చేస్తామని చెప్పి చెప్పన్నావు. మిగిలినటువంటి సూపర్ 6 ఏదైతే చెప్పావో బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ, సూపర్ 6 ఫేజ్ 1, సూపర్ 6 ఫేజ్ 2 గతి అతి గతి లేకుండా పోయాయి. ఉచిత సిలిండర్లు ఎప్పుడు ఇస్తావో హామీ ఇచ్చావు తప్ప అది అమలయ్యే పరిస్థితి లేదు. ఉచిత బస్సు అయితే పాపం ఎమ్మెల్యేలు డిజిటల్ దీనిలో పెట్టుకొని ప్లేట్స్ పెట్టి ఇదిగో వచ్చేసింది, రేపు ఆగస్టు 15 నుంచి ఉచిత బస్సు వస్తుందని చెప్పి వాళ్ళు సంబరపడ్డారు, జనాలను సంబరపెట్టారు తప్ప దాని మీద మీమాంస కొనసాగుతుంది తప్ప స్పష్టమైనటువంటి ప్రకటన ఇంతవరకు వచ్చినటువంటి పరిస్థితి లేదు. ప్రతి మహిళకి 1500 రూపాయలు, నీకు 18,000, నీకు 18,000, నీకు 18,000, నీకు 18,000. ఆ నీకు 18,000 రూపాయలు అనేటువంటిది ఏమైందనేటువంటి దాని మీద అసలు మాట్లాడటం లేదు. ఉద్యోగం లేదు, 3,000 రూపాయలు నిరుద్యోగ భృతి లేదు. డిఎస్సికి సంబంధించి సంతకం పెట్టి దాన్ని వాయిదా వేసి పాప నిరుద్యోగుల మీద ఈరోజు నీళ్లు చల్లినటువంటి పరిస్థితి. మద్యంతో దోపిడీకి రాచమార్గాన్ని వేసుకోవడానికి దాన్ని రకరకాలైనటువంటి పాలసీల పేరుతో కాలయాపన చేస్తున్నావు. కాబట్టి